హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో బాబుకి నేను ఫుడ్ ఎలా పెడతాను అంటే ఎన్ని తిప్పలు పడతాను. బాబు నాకు కుంకుమ పెట్టాడండి. ఒక చిన్న చిన్న జ్ఞాపకం గుర్తొచ్చింది. కొన్నిటి గురించి అయితే మాట్లాడతాను ఈ వీడియోలో. ఇంకా వచ్చేసి అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంతకు ముందు ఇక్కడ గోడ కట్టలేదు, సిమెంట్ అది ఇటుకల గోడ. అదేనండి మెయిన్ డోర్కి ఎదురుగా కనిపిస్తుంది కదా మీకు. టైం వచ్చేసి అయితే ఎయిట్ ఫార్టీ అలా అవుతుంది. పాపని వ్యాన్ ఎక్కించి వచ్చాక నేను టీ తాగుతున్నా. వ్యాను ఎయిట్ ట్వంటీకి అలా వస్తుంది. బాబుకి తినిపించేసి వాడిని అక్కడైతే కూర్చోబెట్టా. అక్కడ అంటే ఎత్తుకోమని మారం చేస్తుంటే కోతిని చూపిస్తే వాడు అక్కడ కూర్చున్నాడు. ఇంతకుముందు సైడ్ వాళ్ళ మీద కూర్చున్నది, ఇప్పుడు కోతి ఏమో ఇటుకల మీద అక్కడ కూర్చుంది అనమాట. అది వాష్రూమ్ అంట వాళ్ళది. ఇప్పుడు ఇలా పర్టికులర్ గా వీడియో అయితే తీయలేదండి, మామూలుగా షార్ట్ కట్ లో చేసి పెట్టేదాన్ని. ఫుల్ క్లియర్ గా ఉంటది వీడియో. వచ్చేసి జనవరి ట్వంటీ నైన్త్ ఆ రోజు గోరు చిక్కుడు కర్రీ చేశాను. ఒక్కోసారి బాబుని ఎత్తుకొని ఒక్కోసారి కింద దించి నడిపిస్తూ తినిపిస్తూ ఉంటాను నేను. గోరు చిక్కుడు నేను చిన్న చిన్న ముక్కలుగా సిజర్ తో కట్ చేస్తాను, మంచిగా పర్ఫెక్ట్ గా కుక్ అవుతాయి. ఇక్కడ బాబుకైతే అదే వేసి తినిపిస్తున్నా. కొంచెం కారం అయింది అనుకోండి ముక్కులో నుండి చీముడు గారిపోతా ఉంటది. ఇక నేనైతే ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ ఒక జుబ్బా తీసుకొచ్చి వాడైతే తుడుస్తున్నా అనమాట. అప్పుడు మనం కూడా ఇది ఎక్స్పీరియన్స్ చేసిందే కదా. టూ డేస్ నుంచి అయితే కొంచెం హెడేక్ గా ఉంటుంది, అసలు నిద్ర సరిపోవట్లేదు. ఆ ఫేస్ లో డల్నెస్ అయితే కనిపిస్తుంది నాకు కెమెరాలో చూస్తుంటే. పడుతూ లేస్తూ వంట చేసుకోవాలి, పిల్లల్ని పంపించుకోవాలి, బాబు తినిపించి మళ్ళీ నేను తినాలి. బాబుకు తినిపిస్తే వాడు నవ్వుతా ఉంటే నాకైతే నేను నా కడుపు నిండినంత హ్యాపీగా అయితే అనిపించింది. ఒకసారి దిగుతా అంటాడు, ఒకసారి ఎత్తుకోమంటాడు. చాక్ పీస్ తో ముగ్గు వేస్తారు కదా, ఆ ముగ్గు మీద కూర్చొని ముగ్గును మొత్తం చెడిపేస్తాడంట. వాడు చెడిపోయేమో కూడా మొత్తం వాడిని పూసేసుకుంటాడు, మళ్ళీ వాడిని కాలు మొత్తం కడగాలి. టైం వచ్చేసి లెవెన్ అవుతుందండి. అప్పుడు నేను గ్యాస్ మీద వాడికి నీళ్లు పెట్టేసి వచ్చాను. అంటే వాడు పాప పోయినాక పడుకున్నాడు. పడుకొని లేచి ఇక వాడు తిన్నాక నేను తినేస్తాను. నేను వీడియోస్ తీస్తున్నది వాడికి తెలుసో తెలియదో, మనకు అంటే వాడికి అర్థమైందో కాలేదో కానీ కెమెరా వైపు చూపిస్తే మంచిగా నవ్వుతాడు అనమాట. నేను పక్క రూమ్ దాకా వెళ్ళి వస్తాను. అది అదొక డబుల్ బెడ్రూమ్, ఇదొక డబుల్, పైన రెండు డబుల్ బెడ్రూమ్స్ ఉంటాయి. మేము ఉండేది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇక వచ్చేసి అయితే ఈరోజు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. అదేమిటి అంటే నేను నా చిన్నతనంలో కూడా ఇలాగే స్లిమ్గా ఉన్నానంట. అమ్మ అమ్మమ్మ నన్ను చాలా హాస్పిటల్లో తిప్పారంట కూడా. మా ఇంట్లో నాయనమ్మ మా నాన్న కూడా చాలా స్లిమ్గా ఉంటారు అంటారు కదా, విత్తనం ఒకటి చెట్టు ఒకటి అవుతుందా ఏదో అంటారు కదా. వాళ్ళది నాకు వచ్చింది, నాది మా బాబుకి వచ్చింది, పాపకు కూడా వచ్చింది. సెకండ్ డెలివరీ అయ్యాక కొంచెం ఫ్యాట్ అయ్యాను కొద్దిగా. మళ్ళీ ఇప్పుడు ఒక one and half K G weight loss అయ్యాను. అది నాకు అర్థమవుతుంది చూడడానికి ఎలా ఉందో గానీ. మెయిన్ డోర్కి అయితే వచ్చేసాం మళ్ళీ. ఇక్కడ నుంచి అటు, అటు నుంచి ఇటు అయితే తిరగాలి, ఇప్పుడు వాకింగ్ చేయాలి. నేను morning nine thirty nine fifty అట్లా తినేసాను. ఇక వచ్చేసి అయితే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే డైలీ ఫాలో అండి అబ్బా. ఎందుకు అలా అన్నాను అంటే వీడియోస్ ఎక్కువ మంది అంటే లేడీస్కి ఉపయోగపడతాయి అనమాట. అంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, తల్లులకి మోటివేషన్ గా కూడా ఉంటాయి నా వీడియోస్. అది నేను చెప్పడం కన్నా మీరు చూస్తేనే మీకే తెలుస్తుంది. నా ప్రతి వీడియోకి ఫస్ట్ లైక్ మా వారైతే సెకండ్ లైక్ నాది. థర్డ్ లైక్ చేసే వరకు చాలా చాలా thanks. Third like కాదు, తర్వాత చేసే వరకు అందరికీ పేరు పేరున thanks. Thanks చెప్పి మిమ్మల్ని దూరం చేయలేను నేను. మీరు నన్ను ఫాలో అవుతారని అనుకుంటున్నా నా వీడియోస్. తినిపిస్తూ ఉంటే బాబుకి ఇటు ఎక్కువ రామచిలుకలు ఊరపిచ్చుకలు అయితే ఉంటాయి. ఇంకా గోడౌన్ లో లారీలు తిరుగుతూ ఉంటాయి. పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అందులో కూలీలు పనిచేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు అన్నం తినాలి అంటే కోళ్ళు, కుక్కలు, బర్రెలు, గొర్రెలు, మేకలు, కోర్స్ లారీలు మనుషులు ఇవన్నీ చూపిస్తే గానీ మా వాడికి ఒక్కొక్క ముద్ద లోపలికైతే వెళ్ళదు. అటు ఇటు నానా తంటాలు పడి వీడియో తీస్తూ అటు తీస్తూ ఇటు తీస్తూ వాడి పొట్ట అయితే నింపేశాను. నా తల ప్రాణం తోకకొచ్చేసింది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అబ్బా ఫస్ట్ నేను తిని వాళ్ళకి వాడికి పెడితే బాగుండు, నాకు సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. వాడు కడుపు నిండితేనే నా కడుపులో పోతుంది. ఇంకొక చిన్న మాట, ఇంతకుముందు కింద వీడియో చూసారా? ఆ వీడియోలో చెప్పాను ఆడవాళ్ళు చేసే పని మాత్రమే. అంటే బాబుకి ఎక్కువ పాలైతే ఇవ్వలేకపోతున్నాను నేను. ఎన్ని తిన్నా ఏం తిన్నా పాలు మాత్రం సరిగా రావట్లేదు.
దెబ్బ.
ఇక సరేలే వాడు తిన్నాడు కదా నేను తిందామని చూస్తుంటే వాడంతటా వాడే బెడ్ దిగి కిందికి పోయాడు. అంటే టాయిలెట్ చేస్తే అక్కడ ఉండబుద్ధి కాలేదేమో, చల్ల చల్లగా ఉందేమో, కిందికి వెళ్తే అండర్వేర్ అయితే మార్చాను. ఇంకో మూడు ముద్దలు మింగాను, ఒక పని పెట్టేశాను. నాకు అప్పుడు కరెక్ట్గా టైం టూ థర్టీ అవుతుంది. నేను లెవెన్కి స్టార్ట్ చేశాను. అంటే మధ్య మధ్యలో వీడియో ఆపుతూ వీడియో మళ్ళీ షూట్ చేసి వాడు వన్ పోతే డ్రా చేంజ్ చేసి నడిపించడం, కొద్దిసేపు కూర్చోపెట్టడం, కొద్దిసేపు ఎత్తుకోవడం, వాటర్ అయిపోయింది నేను వాళ్ళకి వాటర్ వాటర్ వేడి చేసి హాట్ వాటర్ బాటిల్ పోసి ఇంకా మధ్య మధ్యలో సింక్ దగ్గర పోయి చేయి కడుక్కోవటం, మళ్ళీ వాడికి వాడిని ఎత్తుకోవటం చేయాలంటే మళ్ళీ ఆ పనికి ఇంకో పని ఎదురు చేయాలి. బాబుకైతే ముఖ్యంగా వాడు ఇప్పుడిప్పుడు ఒక్కొక్క మాట నేర్చుకుంటున్నాడు, నేను కూడా నేర్పిస్తున్నా. వాడు నన్ను మంచిగా పిలుస్తాడండి. మంచిగా ఎక్కువసేపు పడుకుంటే వాడంతట వాడే లేచి పిలుస్తాడు.
Bye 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 bye.
నాకు అబ్బాయి ఉందని చూపిస్తాడు, నాకు అంటే దెబ్బ తగిలిందని చూపిస్తాడు, తగలదు ఏం లేదు. కానీ కొంచెం సాడ్ మూడ్లో ఉంటే నన్ను ఇప్పటి నుంచి నవ్విస్తానికి ట్రై చేస్తూ ఉంటాడు వాడు. ఇంకా వచ్చేసి బయట అయితే మేకలు అయితే వచ్చాయి, మేకలు గొర్రెలు వచ్చాయి. మీకు వీడియోలో వినిపించే ఉంటుంది కదా, ఇప్పుడు మీకు ఇప్పుడు చూపిస్తాను కూడా నేను. ఈ వీడియో చాలా తక్కువ టైంలో ఉంటుంది. నేను డైలీ తినే time twelve thirty to one మధ్యలో తింటాను. ఈ రోజు మాత్రం బాబుతో పని ఎక్కువైపోయింది అనమాట, ట్వెల్వ్ టూ థర్టీకి అలా తింటున్నా.
అరే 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 మేకలు గొర్రెలు వచ్చినాయే, టూ థర్టీ నైన్ అవుతున్నది. అన్నం తింటుంటే వీడు లోడ్ చేశాడు, అన్లోడ్ కూడా అయిపోయింది. ఇప్పుడే మోషన్కి వెళ్ళాడు, క్లీన్ చేసి డ్రాయర్ వేసాను. అన్నం అయితే కంప్లీట్ కాలేదు నాది, ఇంతలోకనే ఇవి వచ్చాయి. ఇవి డైలీ వస్తే రేపు చూపిద్దుంలే అనుకుంది, డైలీ రావట్లేదు. చూపిద్దాము బాబు హ్యాపీగా ఫీల్ అవుతాడని రేపు చూపిస్తున్నాను. వాడు కూడా ఇంట్రెస్టింగ్గా చూస్తాడు.
అబ్బా ఇక్కడ ఖాళీ చేసి వెళ్ళడం చాలా కష్టం అనిపిస్తుంది. ఎందుకు అంటే ఈ ఏరియాలో ఉన్నట్టు ఖమ్మంలో ఇంకా ఏ ఏరియా ఉండదనిపిస్తుంది. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ టూ మినిట్స్లో వెళ్ళాలి, అది వాక్ డిస్టెన్స్ అయితే. బైక్ మీద అనుకోండి సెకండ్స్లో వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి ఇప్పుడు ఖమ్మం వెళ్ళాలంటే walk distance half an hour పడుతుంది. అంటే బైక్ స్కూటీ అయితే త్రీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇక ఇది రెండో ఖమ్మం కూడా చెప్పుకోవచ్చు అనమాట, అంత డెవలప్ అయింది. అన్నం అయితే ఇంకా నేను తినలేదు, టూ థర్టీ పెట్టుకున్నాను నేను. ఫైవ్ టు ఎయిట్ మినిట్స్లో కంప్లీట్ చేస్తాను, నా లంచ్ కంప్లీట్ అయిపోతుంది. మేము ఉండే ఏరియాలో అన్నీ ఉంటాయి, కాకపోతే పెంకుటిల్లులు అలాంటివి అయితే ఉండవు. గొర్రెలు మేకలు కోళ్ళు చూసినప్పుడు పల్లెటూరుకే పోవాలి ఇలా చూడాలంటే. మా ఇంటికి కూడా వస్తూనే ఉంటాయి కదా, మా ఏరియా కూడా ఒక పల్లెటూరు కదా అనిపిస్తుంది. నేను లంచ్ కంప్లీట్ చేశానండి. ఇక్కడ బాబుది అండర్వేర్ ఉంటే అది ఎప్పటికప్పుడు ఉతికేసుకుంటాను నేను. ఎక్కువసేపు అలా పెట్టను. పని చేస్తేనే అవుతుంది, కూర్చుంటే అవ్వదు కదా. కానీ నాకు డే అంతా బాబుతోటి ఇంటి పని, వంట పని, యూట్యూబ్ పని. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీకి పాప వస్తే పాపతో బిజీ, హోంవర్క్ చేయించడం. ఈవినింగ్ బాబుకి సిక్స్కి స్టార్ట్ చేస్తా, సిక్స్ ఫార్టీ కల్లా వాడు తినేస్తాడు. సెవెన్కి మేము స్టార్ట్ చేస్తాం, సెవెన్ థర్టీ కల్లా పాప నేను తినేస్తాము. నా డే మొత్తం అయితే పిల్లలతోటి గజిబిజిగా బిజీ బిజీ బిజీగా ఉంటుంది. మా శ్రీవారిని గుర్తు చేసుకునే చాలా వరకు ఉంటుంది అన్నమాట టైము. నేను మాత్రం కాల్ చేయను, తను చేసే వరకు మాట్లాడు, తను చేస్తేనే మాట్లాడు. అలా ఎందుకు అంటే, ఇప్పుడు ఎందుకు అలా చెప్తున్నాను అంటే, మా శ్రీవారు డ్యూటీ పరంగా గుంటూరు అయితే వెళ్ళారు. నన్ను నువ్వు కాల్ చేయవు కదా అని చెప్పేసి అన్నారు నన్ను. అప్పుడు నేనేమన్నానంటే, నాకు నువ్వు చేస్తేనే ఇష్టము. ఎందుకలా అంటే, నీ పని మీద నువ్వు బయటికి వెళ్ళావు కదా, నువ్వు ఎంత పనిలో ఉన్నా నీకు ఫ్యామిలీ ఉందని గుర్తొచ్చి కాల్ చేస్తావు కదా. నీది వేరు నాది వేరు సిచ్యువేషన్. నేను ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఇంటి పని, వంట పని, యూట్యూబ్ పని చేసుకుంటా ఉంటా. నిన్ను నిన్ను ఏమ ఏమడిగాను? వరాలు అడిగానా, వజ్రాలు అడిగానా, చీరలు అడిగానా, సారలు అడిగాను? ఒక్క ఫోన్ కాలే కదా అని అన్నాను తనతోటి. తనైతే కామ్ అయిపోయాడు అనమాట. ఇక తన రిప్లై అయితే ఏమి ఇవ్వలేదు. మరి తనకి ఏమర్థమైందో ఏమో కానీ అప్పటికే త్రీ అలా అవుతుంది అనమాట. అంటే టూ ఫిఫ్టీ ఫోర్ అవుతుంది. గోరుచిక్కుడు కర్రీ కొద్దిగా మిగిలింది, డిష్ అవుట్ చేసుకున్నాను. రైస్ డిష్ అవుట్ చేసుకున్నాను. సింకులో గిన్నెలు వేసుకుంటున్నా ఇప్పుడు. సింక్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే అందులో ఏమీ ఉండకూడదు. అంటే అన్నం మెతుకులు, కూరకు సంబంధించినవి, డర్టీ పార్టికల్స్ ఏమి ఉండకూడదు. ఈ వాయిస్ ఓవర్ వచ్చేసి టెన్ కలా చేస్తున్నాను. నా బుడ్డోడు మంచిగా ఆడుకుంటాడండి. అక్క ఉన్నప్పుడే అలా చేస్తాడు, అక్క లేకపోతే మంచిగా ఆడుకుంటాడు ఒక్కడే. వీడు పెద్దయ్యాక ఇన్నోసెంట్ డీసెంట్ అవుతాడో ఏమో. ఈ బట్టలు అయితే ఈ రోజే ఉతికాను, ట్వంటీ నైన్త్ జనవరి. నాకు అదేంటో కానీ బట్టలు ఉతికిన టైము, అది బట్టలు ఉతికి జాడిచ్చి టైము అయిపోయినట్టు చూసుకుంటా ఉంటా. అంటే నేను ఎంత టైంలో ఎంత ఎంత పని కంప్లీట్ చేస్తాను అని చెప్పేసి. బట్టలు ఉతకడం ఒక లెక్క అయితే వాటిని ఆరేయటం ఇంకొక లెక్క. నాకు నాకు ఇష్టమైనవి రెండే రెండు పనులు. అవి ఏమిటంటే గిన్నెలు తోమటం, బట్టలు ఉతకడం. బట్టలు కూడా ఒక వన్ అవర్ ముందు నానబెట్టేసి, నేను ఏ సర్ఫ్ వాడను కానీ సర్ఫ్ కొనుక్కొచ్చుకుంటాను. ఒక్కొక్కరివి మూడు మూడు జతలు అవుతాయి నాకు బట్టలు. బాబు అయితే ఈ మధ్యన ఎప్పటికప్పుడే ఉతికేస్తున్నా జనవరి ఫస్ట్ నుంచి. నేను ఈ పువ్వుని మంచిగా చూపించుకుందాం అనుకున్నాను వీడియోలో, షార్ట్స్లో, లాంగ్ వీడియోలో షా స్టార్టింగ్లో పెడదాం అనుకున్నా చిన్న వీడియో. కానీ ఇక్కడ డిసప్పాయింట్ విషయం ఏమిటి అంటే, ఇక్కడ నేను వల వేయడం వల్ల వల అనేది గట్టిగా గాలికి దానికి తగిలి రెక్కలను ఊడిపోయినాయి. దీనికి నెట్ వేసాను కాబట్టి అది బ్రతికుంది అనిపిస్తుంది పువ్వు. కింద రాలి పడిపోయింది అనమాట. లేకపోతే కోతి మొత్తం తెంపుకొని తినేది. చాలా హ్యాపీగా ఉందన్నమాట. నేను పెంచుకునేటే రెండు చిన్న మొక్కలు, వాటికి పువ్వులు పూసాయంటే ఎంతో హ్యాపీ. బయట ఒక గులాబీ పువ్వు ఫైవ్ రూపీస్ ఉంది. ఇంట్లో ఇలా పువ్వులు పెంచుకుంటే లక్ష్మీ కళ ఉట్టిపడుతుందండి నిజంగా. చుట్టుపక్కల ఇల్లు ఎలా ఉన్నా కూడా పచ్చని చెట్లతో ఇల్లు ఉంటే మాత్రం మంచిగా పచ్చదనంగా ఉంటుంది. అంతేనా?
హలో, హాయ్, నమస్తే. కొత్త పలకరింపు ఏంటా అనుకుంటున్నారా? ఈరోజైతే నాకు కుంకుమ బాబు పెట్టాడు. వన్ ఫార్టీ వన్ థర్టీ మధ్యలో వాడు తినిపించాను. వాడు తినేసరికి టూ థర్టీ టూ ఫిఫ్టీన్ అలా అయింది. వాడైతే నాకు కుంకుమ పెట్టాడు. నాకైతే sweet memory అనమాట ఇది.
నాకు పాప కూడా కుంకుమ పెట్టింది, మా వారు కూడా కుంకుమ పెట్టారు. కానీ బాబు పెట్టడం ఫస్ట్ టైం, అందుకే వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. వీడియో వెళ్ళిపోతూనే ఉంది, టైం కూడా అలాగే వెళ్ళిపోతుంది. అయితే ఇంతకుముందు చెట్ల గురించి చెప్పాను కదా, నేను ఒక్కొక్క చెట్టుని ఇప్పుడే పెట్టుకుందాం అనుకుంటున్నా ఇంట్లో. ప్రస్తుతం అయితే నాకు నాలుగు మొక్కలు ఉన్నాయి. తులసమ్మ, కలబంద, బంతి చెట్టు, ఒక హైబ్రిడ్ గులాబీ మొక్క. కానీ ఒక ఒక పువ్వు మాత్రం పాప పెట్టుకుంది, మిగిలిన ఎప్పుడు మేము పెట్టుకోలేదు, కోతల పాలైంది. ఒకటి దేవుడికి పెట్టాను మొత్తం. పాపని తీసుకొచ్చి టైం అయిందండి. నేను ఒక కప్పు టీ తాగేసి అయితే పాప కోసం వెళ్ళాను. బాబుని లేపాలంటే నాకు భయం వేస్తుంది, వాడు పడుకున్నాడు. నేను మీకు ఒకటి చెప్పాను క్రిందటి వీడియోలో, క్రాఫ్ట్ చేసే ఉద్దేశం అయితే నాకు ఉన్నది అని. కానీ ఇంట్లో కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అంటే వేస్ట్ మెటీరియల్స్, వాటితో ఒక డెకరేషన్ ఐటమ్ అయితే చేద్దాం అనుకుంటున్నా. అసలు టైం సరిపోవట్లేదు నాకు,
ఇంకా అందుకే అటు ఇటు ఆలోచిస్తున్నా ఏం చేయాలా ఏంటా.
తులసి కోటకి ఎల్లో కలర్ వేసేసి కుంకుమ బొట్లు అంటే ఉంటుంది కదా, అంటే కుంకుమ కలర్ రంగు ఉంటుంది కదా, తెప్పించి వేద్దాం అనుకుంటున్నా.
వేడి చేయాలి. ఇప్పుడు పెడితే సిమ్లో అప్పటికి మంచిగా కాగుతాయి.
ఇక చాక్ పీస్ వదిలేసి ముగ్గు పట్టుకుందాం అనుకుంటున్నా ఇంటి ముందు. ఈ ఫిబ్రవరి నుంచి కొత్తగా అలవాట్లు మార్చుకుందాం అనుకుంటున్నా. అంటే పాతవి వదిలేసి కొత్తగా నేర్చుకుందామని, అంటే అంతా పాజిటివ్ వైపు క్రియేట్ అయ్యేలా. ఇప్పుడు గడపకు కూడా పసుపు కుంకుమ వేసి ఫ్రైడే రోజు గడప పూజ చేసుకుందాం అనుకుంటున్నా. కాకపోతే సండే కుదురుతుంది నాకు, ఫ్రైడే అసలు కుదరదు. ఫ్రైడే హాలిడే అయితే ఖచ్చితంగా చేస్తాను. అంటే నాకు పనే ముఖ్యమా ఏమో మరి, నాకు అలాగే అనిపిస్తుంది. ఇంట్లో ఇంకొకరు హెల్ప్ చేసేవారు ఉంటే చేయొచ్చండి, రోజు చేసుకోవచ్చు పూజ ఇంట్లో. పాపకైతే ఫోర్కి గ్యాస్ మీద నీళ్ళు పెట్టాను, సిమ్లో పెట్టి. ఇప్పుడు నేను పాప కోసం వెళ్తున్నా, వ్యాన్ వచ్చే టైం అయింది, కరెక్ట్గా ఫోర్ ట్వంటీ అలా అవుతుంది. బాబుని పట్టుకోవడానికి ఎవరు ఉండరు కాబట్టి నేనే ఎత్తుకొని వెళ్ళాను. అయితే రోడ్ నెంబర్ ఫైవ్ ఇంతకుముందు వీడియోస్లో చాలా చూపించాను, షార్ట్స్ వీడియోస్. మరి నా వీడియో అయితే అయిపోతుంది. క్రాఫ్ట్స్కి ఖర్చు పెట్టకుండా అయితే క్రాఫ్ట్ చేయలేనేమో అనిపిస్తుంది. కొన్ని కొనుక్కొచ్చేటివి ఉన్నాయి కానీ నేను రీయూజ్ అయితే చేద్దాం అనుకుంటున్నా. నాకు బాబు పుట్టు పెట్టింది గుర్తు వస్తుంది, కలలో కూడా ఊహించలే నేను. మొబైల్లో ఛార్జింగ్ పెట్టాను కాబట్టి సరిపోయింది, అయితే వీడియో తీసినా బాగుంది.
మీకు ఇందులో ఇంకొకటి చూపిస్తాను, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ప్లీజ్.
పాప స్నానం చేస్తుంది, తనంతట తాను స్నానం చేస్తుంది జనవరి ఫస్ట్ నుంచి. బయట వీళ్ళు లోపల ఉన్నాడు, వీళ్ళిద్దరిని గమనిస్తూ నేను వీడియో తీస్తున్నా. నా వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమంది తుమిష్కల్ని పట్టుకున్నారు మీరు? మేము ఉన్నదాని పక్కన ఒక పొలం లాగా ఉంటుంది, చెట్లు చేమలతోటి, దాంట్లో అయితే ఉంటాయి అన్నమాట. ఇది గోడ మీద వాలి, ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, దాన్ని పట్టుకోబోగా అది ఎగిరిపోయింది. వీటిని చిన్నప్పుడు చంపి బొంద పెట్టేది అని చెప్పేసి అంటారు కదా, మేము అట్నే చేసేది. కానీ అయ్యో అప్పుడు అలా ఎందుకు చేసామని ఇప్పుడు ఫీల్ అవుతున్నా. ఎంతైనా మళ్ళీ ఆ రోజులు రావు కదా, గుర్తు చేసుకోవడం తప్ప. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోవట్లేదు మీరు. నాకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ చూస్తూనే ఉంటారు కదా వీడియో. హండ్రెడ్ వ్యూస్ దాటుతున్నాయి,
అట్లీస్ట్ ట్వంటీ ల్యాక్స్ కూడా రావట్లేదు.
చాలా డిసప్పాయింటింగ్గా ఉందబ్బా నాకు. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా, వాళ్ళకి చూసే అవకాశం కల్పించమని చెప్తున్నా నేను. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి ప్లీజ్.
లెవెన్ కలా వాయిస్ ఓవర్ చేస్తాను నేను ఇంతకుముందు, ఇప్పుడు మార్నింగ్ టెన్ కలా చేస్తున్నా.
ఈవినింగ్ సిక్స్ పిఎం అవుతుంది. అంటే బాబుకు తినిపిస్తూ వీడియో తీస్తున్నా నేను.
ఇది షార్ట్స్లో అప్లోడ్ చేద్దాం అనుకున్నా కానీ
ఇందులో మీకు గొర్రెలు మేకలు చూపించాను కాబట్టి ఇది కూడా చూపిద్దామని ఇందులో తీస్తున్నా. దయచేసి లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం, bye. Thanks for watching friends.